హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే నవరాత్రులు అనేవి స్టార్ట్ అయి అవుతున్నాయి కదండి. అయితే ఈ నవరాత్రులు పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు అందరూ కూడా. అయితే మీ అందరికీ కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను ముందుగానే చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ నవరాత్రుల పూజ మొదటి రోజు ఎలా పూజ చేయాలి, ఏ విధంగా పూజ చేయాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలనేది కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూసి చెక్ చేసుకోండి ఒకసారి. అలాగే మన ఛానల్కి వెళ్ళి చూడండి. అయితే రెండవ రోజు అమ్మవారి అలంకరణ ఏమిటి, పూజా విధానం ఏమిటి, అలాగే అమ్మవారికి రెండవ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తున్నానండి. అయితే ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. అయితే వీడియో అనేది స్టార్ట్ చేద్దామండి. అమ్మలగన్న అమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మని ఒక మన ఒక అమ్మగా ఒక తల్లిగా భావించి భక్తి శ్రద్ధలతో ఆ తల్లికి పూజలు చేస్తే మనం ఏది కోరుకున్నా సరే ఆ తల్లి ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎలాగైనా సరే ఖచ్చితంగా ఒక్కరోజైనా సరే పూజ చేసుకోవటానికి ట్రై చేయండి. అయితే దేవీ శరణ నవరాత్రులు అంటేనే చాలా విశేషం. అమ్మ ఆజ్ఞ ఆశీర్వాదం లేకపోతే మనం ఆ అమ్మవారిని పూజించలేము. గట్టి సంకల్పంతో అమ్మవారికి పూజ చేసుకోవాలని ఉంటే తప్పకుండా ఆ అమ్మవారి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అయితే ఈ శ్రవణ నవరాత్రుల్లో దుర్గాదేవికి మనం చేసే పూజలు ఎంతో ఫలితాన్ని అయితే అందిస్తాయి. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులు కాబట్టి. అలాగే మొదటి రోజు మనం ఏ విధంగా పూజ చేసుకున్నామో అదేవిధంగా రెండవ రోజు అమ్మవారి పటాన్ని కానీ విగ్రహం కానీ కదపకుండా ఎట్టి పరిస్థితిలో కూడా కదపకూడదండి. కదపకుండా చక్కగా పూలతోటి అలంకరించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ముందు రోజు అమ్మవారి దగ్గర పెట్టుకున్న డబ్బుల్ని నేను ఒక సైడ్కి తీసుకొని పెట్టుకొని పూలతో చక్కగా అలంకరించుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అలంకరణలో కనకాంబరం కలర్ రంగుతో చీరతో ద దర్శనం అయితే ఇస్తారు. అలాగే అమ్మవారికి ఈరోజు ఎరుపు రంగు పూలు కానీ లేదా పింక్ కలర్ పూలు కానీ ఇలాగ గులాబీ రంగుతో ఉన్న పూలతో అలంకరించుకోవాలి.
అలాగే మనం కనుక ముందు రోజు పసుపుతో చేసిన గణపతి ఉన్నట్లయితే ఆ పసుపు గణపతిని మళ్ళీ మార్చుకోవాలని, అదే విగ్రహం రూపంలో ఉన్నట్లయితే మార్చటం అవసరం లేదు, మార్చే పని ఉండదు. అలాగే మా దగ్గర విగ్రహం లేదు అనుకున్న వాళ్ళు పసుపుతో చేసుకొని పెట్టుకుంటారు కదండి. పసుపు గణపతిని అయితే మళ్ళీ తీసి మళ్ళీ కొత్తగా చేసుకొని మార్చుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ అమ్మవారికి ఎంత అందంగా అలంకరించుకుంటే ఆ అమ్మవారు కూడా అంత సంతోషపడుతూ ఉంటారు. చక్కగా పూలతో అలంకరించుకొని చక్కగా మీరు ఎంత దీపారాధన చేసుకున్నారు, ఎన్ని దీపాలు వెలిగించుకోవాలనేది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను అందంగా అలంకరించుకోవటం కోసం నేను ఈరోజు కామాక్షి దీపంతో పాటు అలాగే ఐదు దీపారాధన పెట్టుకుంటున్నాను. దీపారాధన కూడా చేసుకోవాలని ఐదు ప్లేట్లను సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. కామాక్షి దీపం వచ్చేసి మనము శుక్రవారం మంగళవారం రోజుల్లో కాకుండా మిగతా రోజులు అంటే మిగతా రోజులన్నీ ఉంటాయి కదండి, ఆ రోజుల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఒక్క శుక్రవారం ఒక్క మంగళవారం రోజు మాత్రం క్లీన్ చేయకండి. అయితే ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి మనం చేసే పూజలు ఎంతో ఫలితాన్ని అయితే అందిస్తాయి. అలాగే ఇక్కడ నేను కామాక్షి దీపం ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో కానీ వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేనైతే అగరబత్తులతోనే దీపారాధన అనేది చేసుకుంటున్నాను. అయితే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించిన వారికి ఎప్పుడూ కూడా అమ్మవారు అండగా ఎలాంటి కష్టాలు బాధలు అనేవి లేకుండా చేస్తుంది. ఆ తల్లి అయితే ఈ నవరాత్రుల్లో మనం చేసే పూజల వల్ల ఆ తల్లి చిన్న చూపు అయినా సరే మనపై పడుతుంది. అమ్మవారి శక్తి అంతా ఇంత కాదండి, చాలా శక్తివంతమైన అమ్మవారు. ఈ నవరాత్రుల్లో పూజ చేయటం వల్ల శత్రువుల నుండి బయటపడవచ్చు. అయితే ఈ నవరాత్రులు పూజ తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత ముందుగా మనం ఏ పూజ మొదలుపెట్టినా ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి కాబట్టి ఆ విఘ్నేశ్వరికి ముందుగా పసుపు కుంకుమలు కొన్ని అక్షింతలు సమర్పించాలి. అలాగే మనం దీపారాధన చేసిన దగ్గర కూడా అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ విఘ్నేశ్వరికి అగరబత్తుల ధూపం సమర్పించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లాన్ని సమర్పించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆ గణపతికి నమస్కారం చేసుకునేటప్పుడు ఏమైనా శ్లోకాలు వస్తే శ్లోకాలు చదువుకోండి. అలాగే మనం చేసే పూజలో ఏమైనా తప్పులు ఉన్నా సరే ఆ స్వామి క్షమించమని కోరుకోవాలి. అలాగే మనం చేసే పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది.
ఈ నవరాత్రి పూజలు అనేవి తొమ్మిది రోజులు చేసుకోకపోయినా కనీసం మొదటి మూడు రోజులు కానీ లేదా చివరి మూడు రోజులైనా చేసుకోండి. లేదు మాకు ఇలా కూడా కుదరదండి అనుకునేవారు కనీసం ఒక్క రోజైనా సరే చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈరోజు రెండవ రోజు అమ్మవారు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగవ తేదీన జగన్మాత గాయత్రీదేవి అలంకరణలో భక్తులందరికీ అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు రెండవ రోజు అంటే రెండవ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి గాయత్రీదేవిగా మనం పూజ చేసుకోవాలి. అలాగే విజయవాడకు సంబంధించిన ప్రాంతంలో ఉన్నవారైతే విజయవాడ క్షేత్రంలో రెండవ రోజు అలంకరణలో గాయత్రీదేవిగా దర్శనమిస్తూ ఉంటారు. అయితే గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారికి ఐదు శిరస్సులు ఉంటాయి. ఈ ఐదు శిరస్సులు ఏమిటంటే ముక్క, విద్రియ, హేమ, నీల, ధవల. ఈ ఐదు శిరస్సులు పేర్లు అండి. ఈ ఐదు శిరస్సులు శిరస్సు కూడా పంచభూతాలతో తెలియజేస్తూ ఉంటాయి. ఈ ఐదు శిరస్సుల్ని మనం పంచభూతాలుగా భావించాలి. ఈరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తాయి. ఇకపోతే అమ్మవారికి రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు కాబట్టి గాయత్రీదేవి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకోవాలి. మొదటి రోజు మనం ఏ ప్లేట్లో చేసుకున్నామో అదే ప్లేట్లో మనం కుంకుమ పూజ అనేది చేసుకోవాలండి. ఇక్కడ నేను మొదటి రోజు తమలపాకును పెట్టుకున్నాను కదండి. తమలపాకు కనుక వాడిపోయినట్టయితే వాడిపోయినా సరే అండి, అదే ఉంచుకొని చేసుకోండి. మార్చటాలు అలాగేమీ చేయొద్దు. మీరు మూడు రోజులు చేసినా, తొమ్మిది రోజులు చేసినా, లేదా చివరి మూడు రోజులు చేసినా, ఎలాగే చేసినా సరే ఏ ప్లేట్లో అయితే మొదటి రోజు చేసామో అదే ప్లేట్లో పెట్టుకొని చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము పీటను అనేది కదపకూడదండి. మీరు ఎన్ని రోజులు చేసుకున్నారో అన్ని రోజులు కూడా అదే ప్లేస్లో ఉండేలాగా చూసుకోండి. పక్కగా తీసి పెట్టడం అమ్మవారి ఫోటోని, అలాగే విగ్రహాన్ని తీయటం, మళ్ళీ పెట్టడం, మళ్ళీ చేయటం అలాంటివి ఏమీ చెయ్యకండి. మనం మొదటి రోజు పూ పూలను అలంకరించుకుంటాం కానీ ఏ పూలను అయితే పెట్టుకున్నామో అలాంటి పూలు వడిపోయి ఉంటాయి కాబట్టి అవి మాత్రమే తీసుకోండి. అమ్మవారి ఫోటో కదుపుతూ అలా తీయటం అలాంటి చెయ్యకండి. మనం పూలు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం కదిలినా పర్వాలేదండి. తీయటం పెట్టడం అలాంటివి మాత్రం అసలు చెయ్యకండి. కుంకుమ పూజ అయిపోయిన అమ్మవారికి అగరబత్తుల ధూపం సమర్పించాను.
అయితే ఈరోజు అమ్మవారు కనకాంబరం కలర్ రంగులో ఉన్న చీరను అయితే దర్శిస్తారండి. మీకు వీలైతే అమ్మవారి దగ్గర ఈ రంగు జాకెట్ ముక్కను అమ్మవారి దగ్గర పెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదండి. అలాగే తాంబూలాన్ని కూడా సమర్పించుకున్నాను. ఈ తాంబూలం అనేది మనం ప్రతిరోజు పెట్టుకుంటేనే మంచిదండి. జాకెట్ ముక్క పెట్టినా పెట్టకపోయినా తమలపాకులు, వక్కలు, రెండు కాయలు, అలాగే గాజులు ఉంటే గాజులు కూడా పెట్టుకోండి. అలాగే ఈరోజు గాయత్రీదేవి అలంకరణలో ఉన్నారు కాబట్టి అమ్మవారికి పులిహారం అనేది మనం సమర్పించాలి. ఈరోజు నైవేద్యంగా అమ్మవారికి గాయత్రీ దేవి అమ్మవారికి మనం పులిహారాన్ని సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇకపోతే ఇక్కడ నేను మనం దీపారాధన చేశాం కదండి, ఎన్ని దీపాలు పెట్టుకున్నామో అన్ని దీపాల్లో కూడా నేను ఇలాగ చక్కగా జవాది పౌడర్ని అయితే వేసుకున్నాను. మీకు కుదిరితే జవాది పౌడర్ ఉంటే మీ దగ్గర ఉంటే కనుక కుదిరితే వేసుకోండి, లేకపోతే పచ్చకర్పూరం అన్నా సరే నలిపి మన పీట పైన వేసుకోండి. అమ్మవారి పాదాల దగ్గర ఆ ప్రదేశం మొత్తం వేసుకోవచ్చు. ఆ తర్వాత పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతి సమర్పించుకున్నాను. ఇక అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. మీరు ఏదైనా కోరుకున్నట్టే కోరిక ఏదైనా ఉన్నట్లయితే అమ్మవారికి చెప్పుకోండి. ఈరోజు మీకు కూడా హారతిని సమర్పించాను. ఇకపోతే గాయత్రీదేవిగా అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి, అమ్మవారికి ఏ పుష్పాలు పెట్టాలనేది మీకు క్లియర్గా అర్థమయ్యేలాగే చెప్పాను అనుకుంటున్నానండి. మీకు కనుక నా పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. మీరు చేసే లైక్ వల్ల ఎంతో కొంత నాకు కూడా సపోర్ట్ అనిపిస్తుంది. మళ్ళీ చేయాలి, మళ్ళీ పెట్టాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. అలాగే మీరందరూ కూడా ఈ తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు పూజలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పూజా విధానం నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. బాయ్.